ఎండాకాలం అంతా కూడా మొక్క ఢీలా పడకుండా పువ్వులు అందంగా పెద్ద సైజులో రావడానికి, ప్రతి రకం ఫ్లేవర్ అనేది అద్భుతంగా గ్రోత్ అవ్వడానికి, చిన్న చిన్న స్టెమ్స్కి మొగ్గలు బుషీగా వచ్చేసి ఆ మొగ్గలు రాలకుండా, వాటికి ఎటువంటి పెస్ట్ అటాకింగ్ లేకుండా, ఎండ ఎక్కువ అయిపోవడం, ఎండ తాకిడిని ఎక్కువగా పూల మొక్కలు తీసేసుకోవని మొక్క వడబడిపోవడం, మొగ్గ దశలో ఉన్నప్పుడే రాలిపోవడం, ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా సమ్మర్ అంతా కూడా మనం పెంచే ప్రతి ఒక్క పూల మొక్క, పండ్ల మొక్క, ఇతర అనేక రకాల ప్లాంట్స్ హెల్దీగా గ్రోత్ అవ్వడానికి స్పెషల్ ఫర్టిలైజర్తో మీ ముందుకు వచ్చేసాను ఈరోజు టాపిక్లో. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో మనము ఈ సమ్మర్కి మన పూల మొక్కల్ని ఎంతో హెల్దీగా గ్రో చేయడానికి కొన్ని టిప్స్ ప్లస్ ఫర్టిలైజర్ అనేది, ఎక్స్పెషల్లీ మన గులాబీ ప్లాంట్స్ కానివ్వండి అండ్ చాలా డెలికేట్ ప్లాంట్స్ అయిన హైబిస్కస్ ప్లాంట్స్ కానివ్వండి, వాటన్నిటిని కూడా మనం ఇట్టే ఈజీగా గ్రో చేసుకోవచ్చు. చాలా సింపుల్, పైసా ఖర్చు లేని, ఇంట్లో వేస్టేజెస్ నుంచి కొన్ని ఇంగ్రీడియంట్స్ నుంచి వచ్చే పదార్థాలతో వాటిలో ఉన్న పోషణ ఏ విధంగా అయితే మనం హ్యూమన్స్ తీసుకొనగలుగుతున్నామో అదేవిధంగా మన పూల మొక్కలు కూడా తీసేసుకొని ఇంత హెల్తీగా ఎటువంటి ప్రాబ్లం లేకుండా, ఎక్స్పెషల్లీ మొక్కకి సంబంధించి అనేక రకాల కీటకాలు అనేవి అటాక్ అవ్వడం, ఇటువంటివి ఏమీ లేకుండా మనకి తెలియని కొన్ని కీటకాలు వాటన్నిటిని కూడా దూరం చేసుకునే విధంగా కూడా ఇది ఉండడం జరుగుతుంది. ప్రతి ఒక్క ప్లాంట్ అనేది బ్లూమింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ టైంలో కూడా మన పూల మొక్కలకి ఫ్లేవరింగ్ అయితే అద్భుతంగా వచ్చేస్తుంది. సో ఆ ఫర్టిలైజర్ ఏంటి అనేది మనం చూసుకుందాము. దానికన్నా ముందు మీరందరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వీడియోస్ని వాచ్ చేస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో ఈ నిమ్మ పూత చూసారా, చెట్టు నిండా ఆకులు తప్ప ఫ్లేవరింగ్ అయితే ఎంత మంచిగా కనిపిస్తుందో. సో ఇలా వందల్లో మనకి ఫ్లేవరింగ్ అనేది వచ్చేసి అది ఫ్రూటింగ్లా మారేంత వరకు హెల్దీగా అయితే ఉండడం జరుగుతుంది. మనం ఇచ్చే ప్రతి ఒక్క ఫర్టిలైజర్ రిజల్ట్స్ ఇవన్నీ. సమ్మర్ వచ్చేసింది అంటే ఎక్కువ ఎండలు అండ్ వాటికి సంబంధించి తగిన న్యూట్రిషన్స్, ఎక్కువ కూల్గా ఉండే ఫర్టిలైజర్స్ అందించడం, ఎక్కువ హెవీ ఫీడింగ్ అనేది చేస్తూ ఉండడం జరగాలి. First of all morning time కూడా వాటరింగ్ చేయాలి. టూ టైమ్స్ అనేది వాటరింగ్ చేయండి. ఎప్పటికప్పుడు మొక్క యొక్క మట్టి భాగంని గమనిస్తూ ఉండాలి.
మొక్క యొక్క మట్టి భాగం పూర్తిగా ఎండిపోయినట్లయితే వెంటనే వాటరింగ్ చేయండి. సో ఆ పూర్తిగా ఎండిపోయేంత వరకు మాత్రం మీరు పెట్టొద్దు. మార్నింగ్ టైంలో నార్మల్ వాటరింగ్ చేయండి. ఈవినింగ్ టైమ్స్కి వచ్చేసరికి మంచి ఫర్టిలైజర్ అనేది అందించండి. సో ఈ ఫర్టిలైజర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సమ్మర్కి వచ్చేసరికి కొన్ని fruiting fertilizers like watermelon, apple, pomegranate ఇటువంటి ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వచ్చు. మనకి రెగ్యులర్గా ఇచ్చే ఫర్టిలైజర్ బనానా పీల్స్, అది మనం ఏ సీజన్ అయినా కానివ్వండి అందించేసుకోవచ్చు. ఎస్పెషల్లీ సమ్మర్కి వచ్చేసరికి watermelon, apple and pomegranate ఈ ఫర్టిలైజర్స్ అనేవి అందించండి. వాటికి సంబంధించి వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ ఉన్నాయి, వన్స్ విజిట్ చేసి చూడండి. ఈ సమ్మర్లో కూడా మీరు ఫ్లవరింగ్ చూడొచ్చు అండ్ ఆ బుషీనెస్ కూడా మీరు చూడొచ్చు వీటి యొక్క. అండ్ మనకి ఫైవ్ థర్టీ సిక్స్ అయినా కానివ్వండి మీరు ఎండ అనేది కూడా చూడొచ్చు, ఎంత అద్భుతంగా వస్తుంది ఎండ అనేది. చాలా మంచిగా ఎండలు అయితే ఉన్నాయి. వాటి నుంచి మన పూల మొక్కల్ని ఈజీగా రక్షించుకోవచ్చు, సరేనా? సో ఇదంతా ఫ్లవరింగ్ చూసారు కదా. సో ఇంత అద్భుతంగా రావడానికి ఫర్టిలైజర్ అనేది జస్ట్ ఒక చిన్న స్పూన్ చాలు ఫ్రెండ్స్, ఎక్కువ కూడా అవసరం లేదు. ఫర్టిలైజర్ ఇది. నువ్వులు ఇంట్లో మనందరికీ నువ్వులు అందుబాటులో ఉంటాయి. ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ మనం చూసేవే, వాటిని రెగ్యులర్గా యూటిలైజ్ చేసేవే. నేను కొత్త కొత్త ఇంగ్రీడియంట్స్ అండ్ మనకి తెలియని ఇంగ్రీడియంట్స్ అయితే నేను మీతో షేర్ చేయడం లేదు. మనకి అందుబాటులో ఉండి వాటిని మనం వేస్ట్ చేయకుండా వాటి యొక్క పోషకాల్ని మన పూల మొక్కలకి అందించే విధంగా మనమైతే ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేయడం జరుగుతుంది. ఇవి తెల్ల నువ్వులు, మీరు దీని ప్లేస్లో నల్ల నువ్వులు కూడా యూజ్ చేయొచ్చు. దీనికి సంబంధించి నేను చాలా వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను, అయినా డౌట్స్ అనేవి రైజ్ అవ్వడం జరుగుతుంది. సో తెల్ల నువ్వులు మీరు చూపిస్తున్నారు, నల్ల నువ్వులు వేయొచ్చా అనేసి. వేయొచ్చండి, నల్ల నువ్వులు కూడా సేమ్ ప్రాసెస్లో మీరు వేయొచ్చు. దీన్ని మనం బూస్ట్ రూపంలో అందించవచ్చు, అదేవిధంగా వాటరీ రూపంలో కూడా దీన్ని అందించవచ్చు. నేను హెవీ ఫీడింగ్స్ ఫర్టిలైజర్స్ వాటరీ రూపంలో చాలా అందించడం జరిగింది. ఈ సమ్మర్లో మీ దగ్గరికి కూడా చేర్చడం జరిగింది. సో ఇందు అందుకనేసి మనం దీన్ని బూస్ట్ రూపంలో అందించడం జరుగుతుంది. జస్ట్ ఇంత అందిస్తే చాలు, ఎంత పెద్ద కుండీ అయినా సరే, ఎంత చిన్న కుండీ అయినా సరే ఇంత క్వాంటిటీ మన పూల మొక్కలకి ఇనఫ్ అండి. అంత మంచిగా వర్క్ చేస్తుంది, ఎక్కువ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. నువ్వుల్ని పౌడర్ రూపం చేసేసాను. ఇందులో నూనె మీరు చూడొచ్చు, ఇది నూనె తీయని నువ్వులు. చాలామంది నూనె తీసిన నువ్వుల్ని కూడా యూటిలైజ్ చేయడం జరుగుతుంది. సో నూనె తీయని నువ్వుల పొడిని యూటిలైజ్ చేయడం మూలంగా ఏదైతే మట్టి భాగంలో కొన్ని కీటకాలు, ఉండడం జరుగుతుందో అండ్ వేరు భాగానికి సంబంధించి పురుగులు ఉంటాయి. సో అవి మనకి కనిపించవు. వాటిని దూరం చేయడంలో ఇది చాలా మంచిగా వర్క్ అవుతుంది. ఇందులో ఉన్న ఆయిల్ ఇటు పురుగు మందుకి అంటే పెస్టిసైడ్ లాగా ప్లస్ మంచి ఫర్టిలైజర్ లాగా వర్క్ అవుతుంది. ఇదంతా కూడా మీరు పైన కూడా జల్లేసేయచ్చు, లేదా ఇలా చూసారా తడిగానే ఉంది మనకి మొక్క మట్టి భాగం. ఎడ్జ్కి కొంచెం తీసేసేయండి. తీసేసిన తర్వాత కొంచెమే చాలు, ఇదిగోండి ఇంత ఎడ్జ్కి వేయండి. దాని తర్వాత ఏదైతే మనం మట్టి భాగం తీసేసామో ఆ మట్టి భాగంతో క్లోజ్ చేయండి. ఇది తడిగా ఉంది కాబట్టి నేను వాటర్ చేయట్లేదు. పొడిగా ఉన్నప్పుడు ఇలా వేసేసుకొని వాటర్ ప్రాసెస్ చేయండి. అండ్ టుమారో అనేది నేను దీనికి వాటరింగ్ ప్రాసెస్ చేస్తాను. ఇలా మనము ఇంట్లోనే ప్రిపేర్ చేసిన నువ్వుల పొడితో మొక్కకి మంచి పోషణ అందించడమే కాకుండా మొక్కకి ఎటువంటి ఫంగస్, కీటకాలు అవేమీ రాకుండా కూడా మనము చూసేసుకోవచ్చు. సరేనా? చిలుకలు చూసారా? చాలా పెద్ద చిలుక కనిపిస్తుందా? అద్దుగోండి, ఆ గ్రీనరీలో కలిసిపోయింది. చూసారా దాని ముక్కు రెడ్ కలర్లో, ఇదిగోండి. సో వాటి ఫుడ్ కోసం అయితే వచ్చేసాయి. సో ఇలాగా మనము వీటిని అందించేసేయచ్చు. అండ్ మార్చ్ టైంకి కంపల్సరీ అందించండి. దీన్ని మంత్లీ వైజ్ ఫర్టిలైజర్లా మీరు పెట్టుకోండి. నెలకి ఒక్కసారి ఇచ్చే ఫర్టిలైజర్లా పెట్టుకోండి. మార్చ్కి వచ్చేసరికి కంపల్సరీ ఇచ్చేసేయాలి. మీరు ఫెబ్ మంత్లో ఇచ్చేసిన నో ప్రాబ్లం, సరేనా? సో మొక్కకి అందించవలసిన పోషణ అనేది సమ్మర్లో కన్ఫామ్గా ఉండాలి. అండ్ దాని తర్వాత దీన్ని వేరే విధంగా కూడా ఫర్టిలైజర్ రూపంలో, వాటరీ రూపంలో, సమ్మర్ అంటే వాటరీ రూపంలో ఎక్కువగా అందించేస్తూ ఉండాలి కదా. సో ఆ వాటరీ రూపంలోకి వచ్చేసి మనము దీన్ని just one table spoon minimum ఒక టూ లీటర్స్ లేదా త్రీ లీటర్స్ ఆఫ్ వాటర్లో యాడ్ చేయండి. యాడ్ చేసేసుకొని దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టండి. హాఫ్ అన్ అవర్ పాటు మనం పక్కన పెట్టేసుకున్నట్లయితే అందులో ఉన్న న్యూట్రిషన్స్ అన్నీ కూడా ఆ వాటర్లో దిగడం జరుగుతుంది. ఇంకా మీరు హెవీ ఫీడింగ్ అనేది మనం చేయడం జరుగుతుంది కాబట్టి, అంటే హెవీ ఫీడింగ్ మీన్స్ మనం వన్ టేబుల్ తీసేసుకొని ఇంగ్రీడియంట్స్ని దాన్ని వన్ లీటర్ లేదా టూ లీటర్స్ ఆఫ్ వాటర్లో యాడ్ చేయడం జరుగుతుంది. సో దాంట్లో పోషకాలు అనేవి ఎక్కువ ఉంటాయి, దాన్ని హెవీ ఫీడింగ్ అంటాము. మీరు ఒక పది లీటర్లు వాటర్ తీసేసుకున్నట్లయితే, అంటే క్వాంటిటీ పెరిగే కొద్దీ మనం వేసిన పదార్థం యొక్క పోషకాలు అనేవి తగ్గుతూ ఉంటాయి. అది తక్కువ ఫీడింగ్ అని చెప్పుకోవడం జరుగుతుంది. సో ఆ ప్రాసెస్లో ఇచ్చినా కానివ్వండి నో ప్రాబ్లం. ఎందుకంటే మనం రెగ్యులర్ వైజ్ అందించవలసిన ఎన్పీకేతో సహా ఇతర న్యూట్రిషన్స్ అనేవి మట్టి భాగంలో ఎక్కువ కిచెన్ వేస్టేజెస్తోనే మనం నింపేసి ఉండడం జరుగుతుంది. కాబట్టి ఆ డైల్యూట్ ప్రాసెస్ అనేది ఎక్కువైనా నో ప్రాబ్లం, సరేనా? సో ఇలా హాఫ్ అన్ అవర్ పాటు కలిపి దాన్ని ఈవినింగ్ టైంలో మట్టి భాగంలో అందించేసేయండి. ప్లస్ మొక్క అంతా కూడా షవర్ ప్రాసెస్ చేయండి, సరేనా? సో సమ్మర్లో ఏ మొక్క కూడా వడబడిపోకుండా ప్రతి మొక్క హెల్దీగా అయితే గ్రోత్ అవుతుంది ఫ్రెండ్స్. సో ఈ సీజన్లోనే ఫ్లవర్స్ వస్తాయి, ఆ సీజన్లోనే ఫ్లవర్స్ వస్తాయి అనేం కాదు. మనం తీసుకున్న కేర్ని బట్టి మన మొక్కలు అనేవి హెల్దీగా గ్రోత్ అవుతాయి, సరేనా? సో ఇంకా మీరు తప్పకుండా యూటిలైజ్ చేయండి. సో ఫ్లవరింగ్ చూద్దాము. మీకు ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో మీ దగ్గరికి వచ్చిన వెంటనే కూడా మీరు ఈ ఫర్టిలైజర్ అనేది అందించేసేయండి. మీరు ఎక్కడ చూసినా కానివ్వండి, మన కుండీస్లో ఎక్కువ కిచెన్ వేస్టేజెసే ఉంటుంది. వాటి నుంచే మనం ఇంత అద్భుతంగా ఇంత బుషీనెస్ అనేది మనము తీసుకోగలుగుతున్నాము. ప్రతి మొక్క బుషీనెస్ మీరు చూడొచ్చు. అండ్ ప్రతి మొక్కకి మొగ్గలు అనేవి బుషీగా కూడా చూడొచ్చు. సమ్మర్ అంతా కూడా పువ్వులు అనేవి అద్భుతంగా అయితే పూయడం జరుగుతుంది. నేను చూపించే పద్ధతిలో నేను వాడే ఫర్టిలైజర్స్ని టైం టు టైం అందించుకున్నట్లయితే, సరేనా? సో మీకు ఫ్లవర్స్ చూసారు కదా స్టార్టింగ్ నుంచి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. సో మార్నింగ్ టైం ఒక కలర్లో, ఈవినింగ్ టైంకి వచ్చేసరికి ఒక కలర్లో చాలా మంచిగా ఉంటుంది. అండ్ ఎల్లో మందారం అండ్ మన పూల మధ్యన, అదే పూల మొక్కల చిన్ని నందనవనం మధ్యన మింట్ ప్లాంట్ అనేది కంపల్సరీ ఫ్రెండ్స్. వీటి స్మెల్కి కీటకాలు కానివ్వండి అండ్ మనం పెంచుకునే పెట్స్ ఉంటాయి కదా, సో అవి కూడా రావు. అవి కూడా వచ్చి మన పూల మొక్కల్ని ఖరాబ్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో అవేమీ లేకుండా మన పూల మొక్కలు చాలా మంచి హ్యాపీగా ఉండడానికి మింట్ ప్లాంట్ అనేది చాలా అవసరం మన గార్డెనింగ్కి. అండ్ కిచెన్ వేస్టేజెస్ మీరు చూడొచ్చు. ఇది క్లస్టర్ ఫ్లవర్ ప్లాంట్, దీనికి వేసేయడం జరుగుతుంది. నేను పైనే వేసేస్తాను, కీటకాలు ఏమీ లేకుండా చాలా అద్భుతంగా గ్రోత్ అయితే కనిపిస్తుంది. సో ఇంకా మనం ముద్ద మందారం ఎల్లో, సో అది కూడా మీరు చూడొచ్చు ఎంత మంచిగా ఎంత పెద్ద సైజులో ఉందో. సో మీరు తప్పకుండా యూటిలైజ్ చేయండి. ఇటువంటివన్నీ కూడా మీరు మీ చిన్ని నందనవనంలో కూడా చూసేసుకోవడం జరుగుతుంది. సో స్టార్ట్ అవుతున్నాయి మళ్ళీ గులాబీలు ఈ సమ్మర్లో ఎంత మంచిగా. అండ్ ఈ బుషినెస్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో, వీటి యొక్క మొగ్గలు చూసారా. సో కాకడ మల్లె కూడా చాలా మంచి రిజల్ట్ ఫ్రెండ్స్. అసలు టోటల్ వెజిటేబుల్ వేస్టేజెస్తో వేయడం మూలంగా ఎంత మంచిగా గ్రోత్ అవుతుంది అనేది మీరు ఈ కాకడ మల్లె చూడొచ్చు. అండ్ ఇప్పుడు ఫ్లవరింగ్ కూడా చూడొచ్చు ఇక్కడ మీరు. అండ్ ఇదిగోండి బ్యాక్ సైడ్ కూడా మనకి మళ్ళీ ఇదంతా గుత్తులు గుత్తులుగా వచ్చేసింది. అండ్ ఇక్కడ నుంచి కూడా స్టార్ట్ అయిపోయి మంచిగా అయితే ఉంది. సో ఎలా ఉందో కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం.